కూర్చో, నన్నే కాదు పట్టుకోండి.
ప్రతి సంవత్సరము ఇక్కడ వస్తున్నాము. నేను కూడా పెంచలయ్య సారు. కాబట్టి సార్ని రిటైర్మెంట్ సందర్భంగా సన్మానిస్తున్నాము. మేము అనంతపూర్కి, సారీ, నెల్లూరుకి రాలేకపోయినాము. 1వ తేదీ ఫంక్షన్ ఉన్నది అక్కడ. కాబట్టి సార్ ఒక మంచి మిత్రుడు మాకు. దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి పరిచయము. కాబట్టి అతని యొక్క సేవలు విద్యారంగంలో చాలా కృషి చేసి చాలామంది విద్యార్థులకు చదువు చెప్పి గణితంలో ఉన్నత సేవలు అందించి చాలా గొప్ప గొప్ప స్థాయిలో వారి యొక్క విద్యార్థులు ఈరోజు ఉంటారు. గొప్ప ఇంజనీర్లుగా కానీ డాక్టర్లు మంచి మంచి హోదాల్లో. కాబట్టి సార్కి మేము మా అనంతపూర్ జిల్లా తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున సార్కి సన్మానం చేస్తున్నాము. కాబట్టి దీన్ని
జై సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సార్కి బాబా గారు ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుంటారని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
అనంతపురం వచ్చినటువంటి నా మిత్రుడు ముకుందనాయుడు గారికి అందరికి కూడా నమస్కారం, ప్రత్యేకమైన నమస్కారం. అనేది ఏంటంటే సన్మానం చేస్తున్నాడు అనేటువంటి కాదు. బాబా భక్తుడు, బాబా ఆయన ఏమడిగాడంటే ఇంటికి వెళితే, ఏం సార్ ఎక్కడ బాబా గుడి ఉంది ఇక్కడ అంటే ఇంటికి వెళ్ళాను. అవతల నన్ను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు చిరు కోరిక చిరుది అడిగాడు, ఆడ బాబాకి అడిగాడు. ఆ యొక్క రుద్రాక్షమాల చమర్తి శ్రీనివాసులు సాయి గారు ఆయన మన వరాల సాయి మందిరాన్ని తెచ్చుంటే దాన్ని మీకు పంపాను, వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే బాబా లీలలు అమోఘంగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ గడ్డ మీద నిలబడి, ఈ గడ్డ మీద కూడా రాత్రి చెప్పాను వేదిక మీద కూడా, నా సర్వీస్ అంతా కూడా నా యొక్క రిమైనింగ్ ఈ బాడీ ఉండేంత వరకు కూడా ఏంటంటే బాబాకి పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే మేము నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు బాబా గురించి నేను ఏంటంటే పాకులాడి పాకులాడి ఏంటంటే నేను చేస్తాను. నాకు ఈ శేష జీవితాన్ని అంతా కూడా ఆయనకే అర్పిస్తానని చెప్పి కూడా రాత్రి కూడా వేదిక మీద చెప్పా, బాబాకి చెప్పుకున్నాను. అందువల్ల బాబాకి మీరందరూ కూడా ఏంటంటే ఆ విధంగా మనం తయారయ్యి ప్రతి సంవత్సరం కూడా మనం ఇదే విధంగా వచ్చి మనము ఒక సంవత్సరం వచ్చి మనం ఏం నేర్చుకున్నాం, మనం ఏం తెలుసుకున్నాం? మీకు ఎవరికైనా నేను ప్రతిసారి చెప్తుంటా, సచ్చరిత్ర పుస్తకాలు కావాలంటే మన మందిరంలో ఉన్నాయి, అడిగి మీరు తీసుకోండి అని చెప్పండి. ఎవరికైనా సచ్చరిత్రలు కావాలంటే రావూరు నుంచి వచ్చున్నారు, ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వచ్చున్నారు, మీకైనా కానీ చెప్తున్నాను సరే, మీకేమైనా పుస్తకాలు కావాలన్నా కానీ నాకు చెప్తే నేను ఏంటంటే రిజిస్టర్ పోస్ట్లో మీకు పంపుతాను. అందువల్ల దయచేసి సచ్చరిత్రను ఇంట్లో పెట్టుకోండి. ఆ బుక్ని నేను పెట్టిండేటటువంటి బుక్ సచ్చరిత్ర బుక్ అని. అదంటే బాబా ఆ పుస్తకం ఇంట్లో పెట్టండి, మీ ఇల్లు చూడండి ఏ విధంగా ఉంటుంది. అందువల్ల ఈ అవకాశం ఇచ్చిన దానికి అంత సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నా మిత్రుడు ముకుంద నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలుపుతూ, టైం లేదు మనకి. అంటే ఎందువల్ల మనం ఈ విధంగా జరగాల్సి వచ్చిందంటే ఊరోళ్ళు వాళ్ళు ఏంటంటే కొద్దిగా టైం ఎక్కడ ప్రోగ్రాం ఉండింది, అందువల్ల ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మనం చేసేదే. అందువల్ల కానీ ఏది కూడా ఇప్పుడు ఆగదు. చూడండి ఎంత దేదీప్యమానంగా జరుగుతుంది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
సారు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే, నేను రిటైర్డ్ అంటే ఇక్కడ సన్మానించారు సార్.
ఏ సాయి, సాయి. ఎక్కడ స్పీడ్, స్పీడ్. సంజయ్, సంజయ్.
ఆచమనం సమర్పయామి, ఆసాదిత నైవేద్యం సమర్పయామి, నాభ్యాశితంతరక్షామి, శిరస్సో సమోదమంతే భూమిరక్షోత్ర తథా లోకావగ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహా. ఓం ప్రాణాయ స్వాహా. ఓం అపానాయ స్వాహా. ఓం వ్యానాయ స్వాహా. ఓం ఉదానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. ఓం బ్రహ్మణే నమః. फिर एक बार दबाओ।